హాయ్, నమస్తే, welcome to my channel Malleswari multi star. మీ ముందుకు వచ్చేసేసింది. ఈరోజు చేస్తున్న ఐటమ్ ఏంటో తెలుసా మీకు? నేను చూడండి, బోటి కర్రీ. బోటి బాగా నీట్గా శుభ్రంగా కడిగేసుకొని దీన్ని ఉప్పు పసుపు వేసి ఉడికిచ్చి పెట్టుకున్నానండి ముందుగా. దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో తెలుసుకుందామా? ఒక పెద్ద ఉల్లిపాయ ఒకటి తీసుకున్నానండి, ఒక టమోటా, 2 పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా తీసుకున్నాను. ఇప్పుడు దీన్ని ఎలాగా తయారు చేసుకోవాలో చూసేస్తామా? టమోటాలు, ఎర్రగడ్డ, పచ్చిమిర్చి, ఆవాలు, జీలకర్ర, కొత్తిమీర, పుదీనా అన్నీ వేసి తిరమాత పెడుతున్నానండి. బాగా మగ్గింది. ఇప్పుడు అల్లం పేస్ట్ వేసేసుకుందాం. అల్లం పేస్ట్ వేసేసాను. కొంచెం మంట తగ్గించుకుంటున్నాను, సిమ్లో పెట్టాను. తర్వాత పసుపు, కారం వేస్తున్నానండి. 1, 2, 3 స్పూన్లు కారం వేసాను. అర స్పూను పసుపు. ఆల్రెడీ దాంట్లో పసుపు వేస్తున్నాను కాబట్టి కొంచెమే పసుపు. ధనియాల పొడి 2 స్పూన్లు. ఇది బాగా ఇది కూడా పచ్చి వాసన పోయిందాక బాగా కలుపుకోవాలి, వేయించాలి. బాగా వేగిన తర్వాత మంట పెట్టేస్తున్నాం.
బాగా మగ్గిందండి. ఇంకా బోటి దీంట్లో వేసేసుకుందాము కూర. దీంట్లో ఆల్రెడీ నేను ఉడికించుకునేటప్పుడు ఉప్పు వేసున్నాను, మళ్ళీ చూసుకొని ఉప్పు వేస్తానండి. ఉప్పు కారం అంతా సరిపోయింది. ఇంకా దీన్ని బాగా ఈ వాటర్ కొంచెం చిక్కబడిన దాకా ఉంచుకుంటే సరిపోతుంది, అంతే. ఇప్పుడు మూత పెట్టేసుకుందామండి. 10 నిమిషాలు ఉడికించుకుందాము. మూత తీసి చూద్దాం ఎంతవరకు ఉడికిందోనని. ఉడకడం మటుకు బాగానే ఉడికింది, కానీ అది పులుసు చిక్కబడాలి కదా, అది చూద్దాం. ఇంకా వాటర్ ఉన్నాయి, ఇంకా చిక్కబడాలి ఇది. ఇంకా ఇంకొక 10 నిమిషాలు ఉడికించుకుందాము. ఎంత ఉడికినా ఇది మాత్రం చెదరదండి బోటి కూర. 10 నిమిషాలు ఇంకా ఉడికించుకుందాము. చూద్దామండి ఎంతవరకు వచ్చిందో బోటి కర్రీ. చిక్కబడిందండి, పులుసు అంతా చిక్కబడిపోయింది. ఇంకా స్టవ్ ఆపేసేసుకుందాము. ఆపేసాను. ఒక గిన్నెలోకి తీసేసుకుందామండి దీన్ని. బోటి కర్రీ రెడీ అయిపోయింది.
చూసారా, పులుసు ఎక్కువ ఉన్నా కానీ తినలేం బోటీ కర్రీలో. ఇలాగా చిక్కంగా చిక్కంగా ఉండాలి పులుసు, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. బోటీ కర్రీ రెడీ అయిపోయింది. చూసారా, వేడి వేడి అన్నంలో బోటీ కర్రీ. ఇప్పుడు ఇది తిందాం, వచ్చేసేయండి. ఓ కాలిపోతుందండి. వేడి వేడి అన్నం కదా, నోరు కూడా కాలిపోతుంది. దానికి తగ్గ టేస్ట్ కూడా అదిరిపోయింది. బోటీ కూర ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అంతా ఇట్లా కలుపుకొని వేడివేడిగా వేడి వేడి అన్నం, వేడి వేడి కర్రీ. బయట చూస్తే వేడి వేడిగా ఎండలు. చూసేశారు కదా, కమ్మని బోటీ కర్రీ బాగా రుచిగా ఉందండి. టేస్ట్ కూడా అదిరిపోయింది. మీరు ఇది తయారు చేసుకునే విధానాన్ని చూసేశారు కదా, మరి మీరు కూడా ట్రై చేసేస్తారా? చేయండి మరి.